హలో అండి, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. 6కి అయితే నేను ఈ వీడియో షూట్ తీశానండి. అదేవిధంగా నిద్ర లేచిన వెంటనే అయితే మార్నింగ్ మెయిన్ డోర్ తీస్తాం కదా, ఫస్ట్ అయితే నేను బ్యాక్ తీస్తానండి. బాల్కనీలో ఉన్న డోర్ ఓపెన్ చేసిన తర్వాత నేను మెయిన్ డోర్ అనేది ఓపెన్ చేస్తాను. అంటే కొంచెం సెంటిమెంట్గా ఉంటుందండి. అంటే జ్యేష్ఠాదేవి బయట నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతుంది అన్న ఉద్దేశంతో నేనైతే అలా అయితే తీస్తాను. నెక్స్ట్ అయితే ఇంట్లో పనులన్నీ కూడా అలానే ఆగిపోయాయండి. అదేవిధంగా ఈరోజు దోశ వెల్లుల్లి కారం చేద్దాము అనుకున్నాను. ఫస్ట్ టైం వెల్లుల్లి కారం ట్రై చేస్తున్నానండి. మా హస్బెండ్ ప్రతిరోజు వెల్లుల్లి కారం చేయొచ్చు కదా చేయొచ్చు కదా అంటే మా వారికి నేను వెల్లుల్లి రేట్ ఎంత అనుకుంటున్నావు, చాలా రేటు ఉన్నాయి, నేను చెయ్యను అని అయితే చెప్తాను. ఆడవారు సేవింగ్స్లో ముందుంటారు కదండి. నేనైతే చెయ్యను చెయ్యను అని చెప్పేసి అయితే బాగా మొండికేసుకునేదాన్ని. ఈరోజు పట్టుబట్టి మరీ చేయించుకున్నాడు. ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేను యూట్యూబ్లో ఒక వీడియో అనేది చూశాను, దానికి తగ్గట్టు అయితే చేశాను. చాలా టెన్షన్ వేసింది, వస్తుందో రాదో, టేస్ట్గా వస్తుందో రాదోనని. చాలామందికి కూడా మనం ఎంత బాగా చేసినా కూడా కొందరు బాగాలేదు అని అంటారండి. మా వారు కూడా నేను ఎన్ని కర్రీస్ చేసినా బాగా నచ్చితేనే బాగుంది అని చెప్తాడు, లేకపోతే అసలు నోట్లో మాట నోట్లోనే ఉంటుంది, బయటికే రాదు, అడిగినా చెప్పడు. అలాంటిదండి మా ఇంట్లో. అందుకోసం చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, ఎప్పుడూ ట్రై చేయలేదు, ఒక్కసారైనా టేస్ట్ అనేది ఎలా ఉంటుందని ట్రై చేశాను. సూపర్గా అయితే వచ్చిందండి. మీకు ప్రాసెస్ అయితే ఆల్రెడీ కనిపిస్తుంది కదండి. 4 వెల్లుల్లిపాయలు అయితే మేమైతే తెల్లగడ్డలు అని అంటాము. తెల్లగడ్డలు అయితే 4 తీసుకొని అయితే నేను బాగా ఒలిచేసి తర్వాత చాలామంది ఎండుమిర్చి వేస్తున్నారు. నేను చూసిన వీడియోలో అయితే కారం వేశారు. సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి నేను కారం అయితే ఒక చిన్న కూరగంటంత వేసానండి. వేసిన తర్వాత జీలకర్ర, అదేవిధంగా సాల్ట్ వేయకూడదండి, కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. నేనైతే కల్లుప్పు మాకు కావాల్సినంత అయితే వేసుకున్నాను, మీరు కావాల్సినంత అయితే మీరు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కచ్చా పచ్చాగానే మనం మిక్సీకి వేసుకోవాలి. దంచుకునే వాళ్ళైతే దంచుకుంటే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. తర్వాత నేను మసాలా దినుసులు అనేది వేసానండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, కరివేపాకు, మళ్ళీ మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అనేది బాగుంటుంది. నేను అందులో వెల్లుల్లిపాయ మిక్సీకి వేసాం కదా అనేసి అయితే వేయలేదు. మా వారైతే అందులో కూడా పేసి పెట్టారు. ఒక 4 పాయలు వేసేదానికి ఏమైంది, ఇంత వేసావు కదా అది వేయలేవా అని అన్నారండి.
నేనైతే అస్సలకి వేయలేదు. పంతం అంటే పంతం, వేయనంటే వేయనని చెప్పేసాను. ఇలా చేసిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేసామండి. కావాల్సినంత వాటర్ వేసుకుని అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. స్టోర్ చేసుకునే వాళ్ళైతే వాటర్ అనేది వేసుకోకండి. ఒక 10 డేస్ అయినా ఉండాలి అనుకునే వాళ్ళు వేసుకోకూడదు. మేమైతే ఇప్పటికే తింటున్నాం కాబట్టి ఈ రోజుటికి రేపటికైతే బాగుంటుంది. నేను మాకు కావాల్సినంత వరకు వేసుకొని మిగతాది అనేది నేను ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెట్టేస్తానండి. కారం చేసినా లేక చట్నీ చేసినా 2 డేస్ కంపల్సరీగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత స్మెల్ వేరే లెవెల్ అండి, అసలు అద్దరిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోయింది నాకు. వీడియో చూస్తుంటేనే నోరు ఊరిపోయింది. అలాంటిది నేను ప్రత్యేకంగా చేయడం వల్ల అయితే నాకు ఇంకా బాగా నచ్చేసింది. ఆ తర్వాత దోసపిండి అయితే నేను మిక్సీకి వేసి పెట్టేస్తున్నానండి. ఆ మిక్సీకి వేసిన దోసపిండిలో ఏమేమి వేసాను అనేది కూడా చెప్పేస్తాను. మా అమ్మనైతే కొలతలు అనేటివి తీసుకున్నాను. మా అమ్మ దగ్గర ఒక కేజీ రోషన్ బియ్యానికి, స్టోర్ బియ్యానికి కాలు కిలో కంటే సగం అర గ్లాస్ మినప్పప్పు అయితే వేసాను. కేజీ స్టోర్ బియ్యం అయితే వేసానండి. 4 గ్లాసులు బియ్యానికి అర గ్లాసు మినపప్పు వేసి ఒక 8 గంటల పాటు నానబెట్టేసాను. ఇలా నానబెట్టిన తర్వాత నేను మళ్ళీ 2 టైమ్స్ కడిగానండి, ముందు కడిగినది కాకుండా. ఇలా కడిగిన తర్వాత అటుకులు ఉన్నాయండి నా దగ్గర, అటుకులు వేసాను. అటుకులు లేని వారు ఇంట్లో మనం రైస్ వండుకుంటాం కదండి, ఇంట్లో రైస్ వండుకున్న దానిని వేయటం వల్ల కూడా బోండా కానీ దోశ కానీ సూపర్ టేస్ట్గా వస్తుందండి. మా అమ్మ 2-3 సంవత్సరాల నుంచి ఇదే పాటించి మినీ అంటే బైపాస్లో మెయిన్ హైవే మీద అయితే మా అమ్మ హోటల్ అనేది పెడుతుంది. మా అమ్మ చేసే దోశలకైతే ఫిదా అవుతారు. అలాంటిది మా అమ్మని అడిగి ఏం వేస్తావు ఏంటి అని కనుక్కొని వేసాను. దోశ ఎర్రగా సూపర్ స్ట్రక్చర్తో అయితే వచ్చిందండి. అటుకులు వేయండి. అటుకులు లేని వారు మీరు దోశకి ఇలా అన్నం వండుకుంటాం కదా, మీరు కేజీకి ఒక్క రొంత పిడికెడు అన్నం అండి, అంటే మన చేత్తో అరచేత్తో తీసుకుంటాం కదా, అంత అన్నం కానీ వేశారంటే వేరే లెవెల్ అంటే వేరే లెవెలు. ప్రతిరోజు మా అమ్మ అయితే వండి మరీ ఒక 2 గ్లాసుల బియ్యాన్ని వండి మరీ వేస్తారండి. దోశ కానీ సూపర్గా వస్తుంది. నేను కూడా అలానే ట్రై చేసి చేశాను. ఎర్రగా భలే అయితే దోశ వచ్చింది. టేస్ట్ కూడా బాగుందండి. ఈ వెల్లుల్లి కారానికి ఈ దోశకి సూపర్గా మ్యాచ్ అయిందనే చెప్పొచ్చు. ఇప్పుడు చికెన్ ఫ్రైకి రసానికి మ్యాచ్ అవుతుంది కదండి, పప్పుకి కాకరకాయ ఫ్రైకి మ్యాచ్ అవుతుంది కదా, అలానే ఈ వెల్లుల్లి కారానికి దోశకి కూడా చాలా బాగా అయితే కుదిరింది. నేను కూడా మా అమ్మ ఇంకా ఎన్ని టెక్నిక్స్ వాడుతుందో అవన్నీ కూడా కనుక్కొని మీతో అయితే షేర్ చేస్తానండి. ఇలా వేసిన తర్వాత మా వారికి మా పిల్లలకైతే ఇచ్చేసాను, తిన్నారు, సూపర్గా ఉందని చెప్పారండి. Full happy.
అలా చెప్పడంతో ఇంత కష్టమైనా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. తర్వాత అయితే మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలు ఉంటారు కదా, ఇంకా అంట్లన్నీ తోమేసుకొని మొత్తం కూడా స్టవ్ అంతా కూడా నీట్గా పెట్టేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నానండి. చిన్న కిచెన్ కాబట్టి ఇంకా మాకు పెట్టుకోవడానికి ఎక్కడా కూడా ప్లేస్ ఉండదు కాబట్టి నేను వీడియో అనేది కూడా స్టవ్ మీద పెట్టే వీడియో తీయాల్సి వస్తుందండి. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అదేవిధంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మా లైఫ్లో అయితేనండి ఒక చిన్న సాయిబాబా పటం దగ్గర నుంచి మేము ఇంత స్థాయికి వచ్చాము. అదేవిధంగా నేను ఆల్రెడీ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి 100 రూపాయలతో కూడా మనం పూజ చేసుకోవచ్చండి, వ్రతం చేసుకోవచ్చు. ఈ వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తున్నానండి, చూడని వాళ్ళు చూడండి. డబ్బులు వృధా చేసుకోకండి, దేవుడికే పెడుతున్నాం కదా అని అనుకోకండి. దేవుడు కూడా మనల్ని కనిపెట్టే ఉంటాడండి. ఎప్పుడు కూడా దేవుడు మనల్ని వదిలిపెట్టడు. మన ఇంటి దైవం కానివ్వండి, మన కులదైవం కానివ్వండి, గ్రామ దేవతలు కూడా మనల్ని విడిచిపెట్టరు. మనం మనకు నచ్చినట్టు మనకు చేసుకోవడంలో, ఆర్భాటాలు లేకుండా చేసుకోవడంలో కూడా మనకు మన కోరికలు, మన సంతోషం అన్నీ కూడా మనకు కలుగుతాయండి. అదేవిధంగా ఈ ఫోటో మీకు ఎందుకు పోస్ట్ చేశానంటే, నేను ఫ్రంట్ పెట్టుకున్న గులాబీ ఫ్లవర్ డెకరేషన్ అయితే 10 రూపీస్ అండి. బయట ఎంత ఉంటుందో మీరే కనుక్కోండి. అదేవిధంగా నేను 10 రూపీస్ షాప్లో చాలా కొన్నాను. ముందు వీడియోలో అది కంపల్సరీగా ఉంటుందండి, చెక్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలాంటి షాప్ ఉంటే వెళ్ళండి. నేనైతే హైదరాబాద్లో రెహమత్ నగర్లో అయితే తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా like, share and subscribe. Thank you.